ఇది ఒకటి 1,30,000 తెచ్చాము. 11 లీటర్లు ఒక పూటకు 11 లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు ఇది 4 months pregnant మన దగ్గర. 10 లీటర్ 8 లీటర్లకు తక్కువ ఇస్తే రైతుకు నష్టం. ఇప్పుడు మనం తెచ్చినాక 3 లీటర్లు ఇచ్చింది అనుకో, 1,00,000 రూపాయలు పెట్టి నువ్వు తెచ్చిన 3 లీటర్లు ఇచ్చే ఆవు దేనికి ఫెయిల్ అవుతుంది. ఇప్పుడు చాలా మంది చేస్తారు, నా దగ్గరకు రండి 1,00,000 రూపాయలు ఆవు నేను నీకు 80,000కే ఇస్తా, 10 లీటర్లు ఇస్తా అంటారు. వాని దగ్గర ఎలా ఇస్తా అంటే, ఇప్పుడు బెరగాడు ఏం చేస్తాడంటే 6 కిలోలు వేసే ఫీడ్ని 10 కిలోలు వేస్తాడు. వానికి ఏం కావాలి, ఒక్కరోజు లాభం. వాని ఏం చేస్తాడు, ఆడేం చేస్తాడు అంటే డైలీ ఇప్పుడు మనము డైలీ నువ్వు కూడా క్వింటల్ దాన రోజు 10 కిలోలు దాన వేయండి, నీకు 1 వీక్ 10 డేస్ నీ దగ్గర ఇస్తుంది. తర్వాత నీ దగ్గరికి వచ్చినాక ఏమైందంటే అది డైలీ హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ తక్కువ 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 పోతుంది. ఎందుకంటే నువ్వు అంత దాన పెట్టలేవు. వాడు అమ్ముకుంటాడు కాబట్టి వాడు 80,000కు 70,000కు కొనుక్కొస్తాడు, మనకు 1,00,000 రూపాయలకు అమ్ముతున్నాడు. కాబట్టి మనం ఏం చేస్తామంటే, ఏ 1,00,000 రూపాయలకు వస్తుంది కదా, మనం పాలు ఇస్తుంది కదా అని చెప్పి పాలు పిండుకొస్తాం. ఆడ పిండి చూపిస్తాడు, అన్ని చేస్తాడు. ఎందుకంటే ఆ 3 డేస్ ఫీడ్ ఎట్లా చేస్తారంటే కామన్ ఫీడ్. ఇప్పుడు మీరు వేసిన దానికంటే డబుల్ వేస్తే ఎవరికైనా నీ దగ్గర కూడా ఇస్తుంది పాలు. మన దగ్గరకు వచ్చినాక ఏం చేస్తాము మనం, అరే మనకు 10 లీటర్లు వేస్తుంది, మేము 6 కిలోలు దానవా ఇల్లవా మినరల్ మిక్చర్ వేస్తుంది, కాల్షియం వేసి అన్ని పోయినాయి అని చెప్పేసి మనకు మిగులుతలే అని చేసి ఏం చేస్తామంటే తగ్గించుకుంటూ వస్తాం. కాబట్టి మన దగ్గర కూడా తగ్గుకుంటూ వస్తుంది. ఏ రైతు డైరీ ఫామ్ పెట్టారన్నా 3 years కష్టపడితేనే డైరీ ఫామ్ పెట్టండి. సంవత్సరంలో 6 నెలలే మాకు లాభాలు వస్తే 6 నెలలు నష్టమే ఉంటది. 6 నెలలు ఎందుకంటే ఎండాకాలం వస్తే గడ్డి కొనవలసింది, ప్రెగ్నెంట్ ఉంటే పాలు రావు, జీతాలకు జీతాలు ఇవ్వక తప్పదు. కాబట్టి ఎంతసేపు ఉన్నా డైరీ ఫీల్డ్ లో సంవత్సరంలో నీకు మిగిలేది 6 నెలల్లో మిగిలింది మళ్ళీ 6 నెలల్లో పెట్టవలసిందే. నీకు ఎంతసేపు ఉన్నా వచ్చిన దూళ్ళని పెద్ద చేసుకున్న నాడే నీ dairy farm సక్సెస్.